హలో అండి, ration card ఉన్నవారు తప్పకుండా ఈ నియమాలైతే పాటించాల్సిందే, లేకుంటే ration card రద్దు అవుతుంది. ఆ నియమాలు ఏంటో వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోపై ఒక లుక్ వేసేయండి. ration card ఉన్నవారు ప్రతి ఒక్క భారతీయ కుటుంబానికి ration card అనేది ప్రతి భారతీయ కుటుంబానికి అత్యంత అవసరమైన గుర్తింపు పత్రాల్లో ఒకటి. ఇది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పౌరుల సబ్సిడీ ఆహార ధాన్యాలు మరియు నిత్యావసర వస్తువులను పొందడంలో అయితే సహాయపడటమే కాకుండా వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందేందుకు చెల్లుబాటు అయ్యే రుజువుగా కాకుండా పనిచేస్తుంది. అయితే కొన్ని తప్పనిసరి నియమాలను అయితే పాటించడంలో ఒకవేళ విఫలమైతే మాత్రం ration card రద్దు లేదా నిష్క్రమింపడం చేయబడుతుందని చాలామంది కార్డుదారులకైతే తెలియదు. అయితే ఆ నియమాలు ఏంటో ఈ వీడియోలో పూర్తి. ఆధార్ను రేషన్ కార్డుతో లింక్ చేశారా? రేషన్ కార్డులో జాబితా చేయబడిన ప్రతి కుటుంబ సభ్యుడు వారి ఆధార్ నెంబర్ను రేషన్ కార్డుకైతే లింక్ చేయడం అయితే తప్పనిసరి. ఈ దశ లబ్ధిదారుల ప్రామాణికతను ధృవీకరించడానికి మరియు నకిలీని నివారించడానికి ఇదైతే సహాయపడుతుందన్నమాట. అలాగే ఆధార్ లింక్ పూర్తి కాకపోతే మాత్రం ration card స్వయంచాలకంగా రద్దు చేయబడుతుందని చెప్తున్నారు. అలాగే వేలిముద్ర ప్రామాణీకరణ అయితే తప్పనిసరి అంటున్నారు. ration card దుకాణాల్లో ఇప్పుడైతే ఎలక్ట్రికల్ లేదా ప్రింట్ ఆఫ్ సెట్ యంత్రాలైతే అమర్చబడి ఉన్నాయి. ఇవి వేలిముద్ర స్కానింగ్ ద్వారా వినియోగదారుల గుర్తింపునైతే ధృవీకరిస్తాయి. ప్రతి కుటుంబ సభ్యుని బయోమెట్రిక్ వేలిముద్రను రేషన్ కార్డుతో అనుసంధానించాలి. బయోమెట్రిక్ ప్రామాణీకరణ లేకుండా మీ రేషన్ వస్తువుల కొనుగోలుకైతే సిస్టమ్ ఆమోదించదు. అలాగే క్రమం తప్పకుండా రేషన్ అయితే తీసుకోవాలి. ప్రతి నెల రేషన్ సామాగ్రిని కొనుగోలు చేయడం తప్పనిసరి. మీరు వరుసగా అనేక నెలలు మీ రేషన్ ఒకవేళ తీసుకోకపోతే మాత్రం సిస్టమ్ మీ కార్డును క్యాన్సిల్ చేస్తుంది. సో పదే పదే తీసుకోకుండా ఉండటం వలన అధికారులు అయితే రేషన్ కార్డును రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ration card సమాచారాన్ని ధృవీకరించుకోండి. మీ కుటుంబ వివరాల్లో చిరునామా, కుటుంబ సభ్యుల సంఖ్య లేదా వైవాహిక స్థితి వంటి మార్పులు ఏమైనా ఉంటే మాత్రం మీరు వెంటనే రేషన్ కార్డును కొత్తది తయారు చేసుకోవాలి. సమాచారాన్ని నవీకరించడం విఫలమైతే వ్యవస్థలో వ్యత్యాసాలు ఏర్పడతాయి మరియు కార్డు సస్పెన్షన్ లేదా తిరస్కరణకు దారితీయడం జరుగుతుందంట. అలాగే మోసపూరిత వాడకాన్ని దీని ద్వారా అయితే నివారించవచ్చా అంటే వేరొక రేషన్ కార్డును ఉపయోగించడం లేదా బహుళ ration card కలిగి ఉండటం శిక్షార్హమైన నేరం. ప్రభుత్వం క్రమం తప్పకుండా ధృవీకరణ ద్రవ్యులను నిర్వహిస్తుంది మరియు ఏదైనా మోసపూరిత కార్యకలాపాలు ప్రజా పంపిణీ వ్యవస్థ నుండి శాశ్వత బ్లాక్ లిస్ట్కి అయితే దారితీస్తాయి అన్నమాట. అయితే రేషన్ కార్డుల డిజిటలైజేషన్ ఎలాగుంటుంది? భారతదేశం అంతటా ration card వ్యవస్థను ప్రభుత్వం పూర్తిగా డిజిటలైజేషన్ చేసింది. కొత్త స్మార్ట్ కార్డులను వీటిని అనుమతిస్తుంది. రేషన్ వివరాలను ఆన్లైన్లో చూసుకోండి. అలాగే వారి యొక్క డిజిటల్ కాపీలను డౌన్లోడ్ చేసుకోండి. వ్యక్తిగత వివరాలను సులభంగా ధృవీకరించుకోండి. రేషన్ బ్యాలెన్స్ మరియు కొనుగోలు చరిత్రను తనిఖీ చేసుకోండి.
అలాగే ration card ఒకవేళ నిష్క్రియంగా ఉంటే ఆధార్ వివరాలు, వేలిముద్రలు తప్పిపోయినా సమాచారాన్ని నవీకరించడానికి అయితే సమీపంలోని మీ రేషన్ కార్యాలయం లేదా ఈ సేవా కేంద్రాన్ని సందర్శించండి. చివరిగా ప్రభుత్వం యొక్క కొత్త డిజిటల్ నియమాలు రేషన్ పంపిణీ వ్యవస్థను మరింత సమర్థవంతంగా, పారదర్శకంగా మరియు అవినీతి రహితంగా మార్చడానికి ఇవి రూపొందించబడ్డాయని అంటున్నారు. కానీ కార్డుదారులకు దీని అర్థం వారి వివరాలను క్రమం తప్పకుండా నిర్వహించడం మరియు నవీకరించడం చాలా బాధ్యత. అలాగే రద్దును నివారించడానికి ఏమేమి ఉంటాయి, అవి ఏంటనేది గుర్తుంచుకోండి. కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు అయితే లింక్ చేయడం తప్పనిసరి. అలాగే బయోమెట్రిక్ వేలిముద్ర నమోదును పూర్తి చేసుకోండి. ప్రతీ నెల మీ రేషన్ అయితే తీసుకోవడం తప్పనిసరి. మీ కార్డు సమాచారాన్ని తాజాగా ఉంచుకోండి. ఈ సరళమైన దశలను అనుసరించడం వలన మీ ration card యాక్టివ్గా ఉండేలా చూసుకోవచ్చు మరియు మీ కుటుంబం ఎటువంటి అంతరాయం లేకుండా అవసరమైన ప్రభుత్వ ప్రయోజనాలను పొందుతూనే ఉండవచ్చు అన్నమాట. ఈ పారదర్శకతను నిర్ధారించడానికి మరియు మోసాలను నివారించడానికి ప్రభుత్వం ఇటీవల కొత్త మార్గదర్శకాలను అయితే ప్రవేశపెట్టింది. మీరు మీ రేషన్ కార్డును సరిగ్గా నవీకరించడం లేదా నిర్వహించకపోతే మాత్రం మీ కుటుంబం ప్రభుత్వ ఆహారం మరియు సంక్షేమ కార్యక్రమాల కింద అందించే ప్రయోజనాలను పొందలేకపోవచ్చు. సరైన ration card నిర్వహణ ఎందుకు ముఖ్యమంటే, ration card అంటే బియ్యం, గోధుమలు, చక్కెరలను తక్కువ ధరలు కొనుగోలు చేయడానికి మాత్రమే కాదు. ఇది ఎల్పిజి సబ్సిడీ, ఆరోగ్య బీమా, పెన్షన్ పథకాలు వంటి బహుళ సంక్షేమ పథకాలకు కూడా ప్రవేశం దీని ద్వారా ఉంటుంది. అయితే నిర్లక్ష్యం లేదా పాత సమాచారం కారణంగా దేశవ్యాప్తంగా వేలాది రేషన్ కార్డులు ఇటీవల నెలల్లో అయితే క్యాన్సిల్ చేయబడ్డాయి లేదా రద్దు చేయబడడం అయితే జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఉంటే మీ ఆధార్ని అయితే రేషన్ కార్డుకు లింక్ చేసుకోండి. అలాగే రేషన్ అయితే నెలవారీగా తప్పనిసరిగా తీసుకోవడం అయితే మర్చిపోకండి. మీ రేషన్ కార్డులో ఎవరినైనా యాడ్ చేయడమైనా డిలీట్ చేయడమైనా ఆ ప్రాసెస్ను కూడా తప్పనిసరిగా కంటిన్యూ చేసుకోండి. ఓకే, మన ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.